Welcome to Sree Durga Dattatreya Darbar YouTube channel. ఇప్పుడు మనం మూల, పూర్వాషాడ, ఉత్తరాషాడ నక్షత్రాల గురించి చెప్పుకుందాం. ఇంతకుముందు 18 నక్షత్రాలకి సంబంధించిన విషయాలు తెలియజేయడం జరిగింది. ఇప్పుడు 19వ నక్షత్రం మూలా నక్షత్రం జన్మించిన జాతకుని యొక్క నాడీ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఉత్తరాషాడ, పూర్వాషాడ నక్షత్రాలు. మూలా నక్షత్రం ఒక జాతకుని యొక్క నాడీ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నది ఇప్పుడు మనం ప్రస్తావించుకోవడం జరుగుతుంది. శ్రీ గురుభ్యో నమః. మూలా నక్షత్రం ధనుస్సు రాశిలో ఉంది. ధనుస్సు రాశి అధిపతి గురు భగవానుడు. ఈ మూలా నక్షత్రం అధిపతి లేక దశానాథుడు కేతు భగవానుడు. ఈ కేతువు 7 సంవత్సరాల దశాకాలంతో ప్రారంభమవుతుంది. జాతకుని యొక్క మహాదశ, అంతర్దశ, జాతకుని యొక్క జనన కాల సమయాన్ని బట్టి మనకి భుక్తి జరుగుతుంది. మిగిలిందే కేతు మహాదశ అనుభవంలోకి వస్తుంది. ఈ జాతకుడు కేతు మహాదశతో జీవన గమనంలోకి అడుగు పెడతాడు. తర్వాత శుక్ర మహాదశ, అనంతరం రవి మహాదశ, అనంతరం కుజ మహాదశ, అనంతరం రాహు మహాదశ, అనంతరం గురు మహాదశ, అనంతరం శని మహాదశ. ఈ నక్షత్రలో జన్మించిన జాతకునికి 3వ ఏట, 20వ ఏట, 30వ ఏట అనారోగ్య సూచనలు జరగడానికి అవకాశం ఉంటుంది. 50వ ఏట వాహన సంబంధమైన ప్రమాదం జరిగి శస్త్రచికిత్స అవకాశం కనబడుతుంది. 60వ సంవత్సరంలో అపమృత్యుగండం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అయితే జాతక చక్రంలో మారక గ్రహ దశలు మరణం సంప్రాప్తం అవుతుంది. ఈ మూలా నక్షత్రంలో జన్మించిన జాతకుడు సమర్థమైన వాక్కులు గలవాడు, కుశలుడును, ధూర్తులను, కృతజ్ఞుడును, ధనము గలవాడును, ఔదార్యం గలవాడును, నిజాయితీ గలవాడును, గౌరవం కలవాడును, ఇతరుల యొక్క గౌరవమును కాపాడువాడును, స్నేహపూర్వకమైన వాడును, ఉల్లాస స్వభావం కలవాడును, మన్నించేవాడును, ఆచారవంతుడు, కనికరం గలవాడు, ధర్మగుణం గలవాడును, దైవభావం గలవాడును, మతతత్వం గలవాడును, ఆసక్తి గలవాడు, విలాసములతో జీవన గమనం సాగించేవాడును. ఈ నక్షత్రంలో జన్మించిన జాతకుడు యజమానికి మేలు చేస్తూ ఉంటారు. రహస్యాలు పసిగట్టగల స్వభావం ఉంటుంది. వివక్షత లేకుండా అన్ని పదార్థాలు భుజించుకుంటూ ఉంటాడు. వ్యర్థంగా వితండ వాదము చేయించూ ఉంటాడు. ఎన్ని దుఃఖాలైనా భరించగల సామర్థ్యం ఉంటుంది. ఈ జాతకుడు బంధుపోషకుడు, స్వాభిమానం కలవాడు, సుఖభోగాలను అనుభవించేవాడు. ధర్మము, చౌర్యము, నేర్పు, చపలత్వము, దయ, విషయలోలత, స్త్రీలకు ఇష్టం గలవాడుగాను ఉంటాడు. ఈ నక్షత్రంలో జన్మించిన మగ శిశువు జన్మించిన మొదటి పాదం తండ్రికి, రెండవ పాదం తల్లికి హాని కలుగుతుంది. మూడవ పాదం వల్ల ధనహాని ఏర్పడుతుంది. నాలుగవ పాదం సామాన్యమైన దోషం. అదే ఆడ శిశువు జన్మిస్తే ఒకటో పాదంలో పశువులకు హాని జరుగుతుంది. రెండవ పాదంలో సాధారణమైన సుఖం ఉంటుంది. మూడవ పాదంలో జన్మించే తండ్రి తరపు వారికి హాని కలుగుతుంది. నాలుగో పాదంలో జన్మించిన వారు తల్లి తరపు వారికి హాని జరుగుతుంది. మూల నాలుగో పాదంలో జన్మించిన మహిళ మామకు మారకరాలవుతుంది. ఈ దోషం 3 నెలలకే పరిమితమై ఉంటుంది. ఈ నక్షత్రంలో జన్మించిన వారు వృత్తి మత సంబంధమైన సంస్థల న్యాయవాది, న్యాయస్థానాధిపతి, ఉపాధ్యాయుడు, పురోహితుడు, పురాణాలు వల్లించేవాడు, రాయబారి, రాజకీయ కార్యకర్త, విద్య గలవాడు, క్యాబినెట్ ఉద్యోగి, వైద్యుడు, ఆయుర్వేదం తెలిసినవాడు, కౌన్సిలరు, చిల్లర దుకాణం, గుర్రపు పందాలు, పెద్ద పెద్ద పనుల్లో లాభాలు, విదేశీ వ్యాపారం, అసెంబ్లీ స్పీకర్, విదేశీ దిగుమతులు ఎగుమతులు, ఔషధాలు, వైద్యులు యొక్క గుంపులకు నాయకుడు, పండ్ల వ్యాపారస్తుడు, భాగ్య సంపద కలవాడుగా ఉంటాడు. మూలా నక్షత్రంలో జన్మించిన స్త్రీ కొద్దిగా సౌఖ్యం మాత్రమే అనుభవిస్తుంది. వైదివ్యం పొందినది, పేదరికము రోగము కలది, బంధు జనమునకు దూరంగా ఉండినది, ఎక్కువ జనుల చేత అగౌరవము పొందినదియు పొట్టిగా నుండు నదియు పొట్టిగా ఉంటుంది. ఆ వంశీ నమస్తే స్వామి, అమ్మగారు బాగున్నారా? బాగున్నారమ్మా. వాసవి ఓకే. లోభగుణం కలది. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీ మహిళలు స్వల్ప మాత్రము సౌఖ్యం అనిపించగలరు. ఉన్నత విద్య మీద ఆసక్తి తక్కువగా ఉంటుంది. మూలా నక్షత్రంలో జన్మించిన వారికి శని భగవానుడు మేషం వృషభం రాశిలో సంచరించినప్పుడు ప్రభువుల వల్ల, చతుష్పాద జీవముల వల్ల, భూముల వల్ల మంచి ధనాదాయం ఏర్పడుతుంది. అధికారము వల్ల పరిపూర్ణ సంతోషం కలుగుతుంది. సింహరాశిలో శని భగవానుడు సంచరించినప్పుడు జీవనము లేకపోవటియు, సొత్తు నాశనము, శత్రుత్వము, కష్టమైన తిరుగుబాటు. కుంభమీనాలయందు అంటే ఇప్పుడు ప్రజెంట్ కుంభం రాశిలో శని సంచారం జరుగుతుంది గోచార రీత్యా. ఈ కుంభరాశి వారికి మీనరాశి వారికి కూడా దాయాది నాశనము, దాయాదులు ఉంటే నాశనం అయిపోతారు. రుణ సంబంధమైన బాధలు, మానసిక అశాంతి కలుగుతుంది. తక్కిన రాశుల్లో సమానమైన ఫలితాలు అనుభవంలో అవుతాయి. ఇవే కాక ముందు మనం వ్యవహరించుకున్న స్థానాలను బట్టి ఆ స్థానాల్లో శని దశాభుక్తులు వచ్చినప్పుడు ఈ ఫలములు తప్పకుండా అనుభవంలోకి ఏర్పడతాయి. ఈ మూలా నక్షత్రంలో జన్మించిన వారికి జాతకమున మధ్యాయు నిర్ణయమైంది రాహు మహాదశలో రాహుభుక్తి, రాహు అంతరంలో కానీ, రాహు దశ శని భుక్తిలో కానీ, శని అంతరంలో కానీ మార్గం సంప్రాప్తం అవడానికి అవకాశం ఉంటుంది. దీర్ఘ యోగము నిర్ణయమైన ఎడల రాహు దశలో బుధభుక్తిలో రాహు అంతరంలో కానీ, రాహు దశలో కుజభుక్తిలో రవి అంతరంలో కానీ మార్గం సంప్రాప్తం అవడానికి ఆస్కారం ఉంటుంది. పూర్ణ ఆయుష్ యోగం ఉంటే ప్రబలమైన దీర్ఘ ఆయుర్దాయోగం కానీ నిర్ణయమైన ఎడల శని మహాదశలో బుధభుక్తిలో కానీ, శని అంతరంలో కానీ, శని దశలో శుక్రభుక్తిలో కానీ, బుధాంతరంలో కానీ మార్గం సంప్రాప్తమవుతుంది. ప్రబల అల్పయోగము నిర్ణయమైన ఎడల శుక్ర మహాదశలో మార్గం సంప్రాప్తమవుతుంది.
ఇక పూర్వాషాఢ నక్షత్రం వారికి ఆ నక్షత్రం యొక్క నాడీ ఫల విశేషాలు ఏ విధంగా ఉంటాయి అన్న దాని గురించి ఇప్పుడు ప్రస్తావించుకుందాం. ఈరోజు మా హస్బెండ్ పుట్టినరోజు స్వామి, మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి స్వామి, కుదిరితే thank you స్వామి. అమ్మా కుదరకపోవడం ఏమున్నదమ్మా, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ దుర్గామల్లేశ్వర స్వామి వారివి, ఆదిగురు దత్తాత్రేయ స్వామి వారివి, శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కృపా కటాక్షాలతో మీరు నిండు నూరేళ్ళు ఎటువంటి చీకు చింత లేకుండా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సకల సకల మన అభిమానం సిద్ధులు కావాలని మనోభిష్ట సిద్ధి ప్రాప్తిరస్తు. మీ మనోభిష్టం ఎలా ఉంటే అలాగా జరగాలని కోరుకుంటున్నాను. ఇప్పుడే కాదు, నిండు నూరేళ్ళు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని, మీ ఒక మానసిక వాంఛలు నెరవేరాలని అమ్మలగన్నమ్మ ముగురమ్మల మూల కుటుంబ సాల పెద్దమ్మ మాయమ్మ దుర్గమ్మ అమ్మ ఆశీస్సులతో అమ్మ దయ్యంతో మీరు నిండు నూరేళ్ళు సకల సౌభాగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి మీకు ఏంటంటే మీ హస్బెండ్ పుట్టినరోజు అంటే హస్బెండ్కి కాదు, వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పాలి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఏంటంటే జన్మనిచ్చిన తల్లిదండ్రులు, అంచేత అసలు కుమారుని కన్నందుకు వాళ్ళకి చెప్పవలసిన శుభాకాంక్షలు ఆ వాళ్ళకి చెప్తున్నాను, ప్లస్ మీ హస్బెండ్కి కూడా చెప్తున్నాను. ఏమా ఇక పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన జాతకుని యొక్క నాడీ ఫలితాలు. ఈ నక్షత్రం ధనుస్సు రాశిలో చెంది ఉంటుంది. ధనుస్సు రాశ్యాధిపతి గురుడు. ఈ పూర్వాషాఢ నక్షత్రం యొక్క అధిపతి లేదా దశానాథుడు శుక్ర భగవానుడు. టైం తీసుకోవడం ఏం లేదమ్మా, టైం తీసుకోవడం ఏం లేదు. ఇవాళ హాయిగా హ్యాపీగా ఏదైనా టెంపుల్కి వెళ్ళి స్వామిని, ఏ టెంపుల్కి వెళ్ళినా పర్లేదు, టెంపుల్కి వెళ్ళి స్వామిని దర్శించండి. ఏ స్వామి అయినా పర్వాలేదు, అయ్యప్ప స్వామి అవ్వచ్చు, వెంకటేశ్వర స్వామి అవ్వచ్చు, లేకపోతే శివాలయం అవ్వచ్చు. ఏ టెంపుల్కైనా సరే వెళ్ళి హ్యాపీగా స్వామి దర్శనం చేసుకోండి. చేసుకుని మీరు హ్యాపీగా ఉండాలి ఈరోజు. ఓకే.
ఇప్పుడు ఈ శుక్ర మహాదశ 20 సంవత్సరాలు ఈ జాతకుడు జన్మించిన సమయంలో ఆ జనన సమయాన్ని బట్టి కొంతవరకు దశాభుక్తి జరుగుతుంది. ఆ దశాభుక్తి అంటే 20 సంవత్సరాల్లో కొంత దశాభుక్తి అయిపోగా మిగిలిన దశాభుక్తితో శుక్ర మహాదశ ప్రారంభంతో జాతకుడి యొక్క జీవన గమనం ప్రారంభమవుతుంది. అంటే అనంతరము శుక్ర మహాదశ అనంతరము రవి మహాదశ, అనంతరము చంద్ర మహాదశ, అనంతరము కుజ మహాదశ, అనంతరము రాహు మహాదశ, అనంతరము గురు మహాదశ, అనంతరం శని మహాదశ, అనంతరం బుధ మహాదశ అలా అనుభవంలోకి వస్తాయి. పూర్ణాయుర్దాయము 80 years ఉంటుంది. 17 సంవత్సరాలు 17 అదే జనన జాతకుని జనన కాలం నుండి 6వ మాసంలో అగ్ని సంబంధమైన భయం ఏర్పడుతుంది. 12వ ఏట అనారోగ్యం, 16వ ఏట వ్రణభీతి, అంటే ఏదైనా కాయలు కానీ కురుపులు కానీ వల్ల ఇబ్బందులు పడతాడు. 30వ ఏట జల సంబంధమైన గండం, 60 సంవత్సరాలకు అపమృత్యు గండం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఈ పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన జాతకుడు వికారముగా కార్యాలు చేయవాడు, సక్రమంగా ఉండదు, వికారం ఎక్కువగా ఉంటుంది. మానము గలవాడు, సుఖము గలవాడు, శాంతి బుద్ధి గలవాడు అవుతాడు. గొప్ప బుద్ధిమంతుడు, గొప్ప దాతృత్వం గలవాడు, నిజాయితీ గలవాడు, ఇతరులను ప్రేమించేవాడు, జాలిగుణం కలవాడు, మితభావం గలవాడు, అన్నీ మంచివేనని వాదించేవాడు, ఇతరులను తమ ఇష్ట ప్రకారంగా నడుచుకోన నిచ్చెడివాడు, అమిత ఖరీదైన వసతి వస్తువులను ప్రేమించేవాడుగా ఉంటాడు. నిర్మలమైన మనసు గలవాడు, కళలు నాటకాలపై ఎక్కువ మక్కువ కలువాడు అవుతూ ఉంటాడు. పూర్వాషాఢ నక్షత్రంలో ఏ పాదంలో జన్మించిన జాతకుడు విషయ ప్రసన్న సుఖము, ముఖము, దానగుణము, అభిమానము, దర్పము, దూరదృష్టి, సత్యశీలము, సంపన్నులతో శ్రేష్టము, తల్లి పట్ల అభిమానము, ప్రయాణకాంక్ష, కార్యనిర్వహణ సమర్థత, సూక్ష్మ బుద్ధి, మంచి పేరు, స్వల్ప సంపద కలిగి ఉంటాడు. ఈ పూర్వాషాఢ నక్షత్రం ప్రథమ పాదంలో జన్మించిన వారికి పై లక్షణాలే కాక కనుల్లో ఎరుపు ఎర్రటి రేఖలుంటాయి.
శౌర్యం ఉంటుంది, ధైర్యం ఉంటుంది, స్వల్ప సుఖం కలిగి ఉంటాడు. రెండవ పాదంలో జన్మించిన వానికి వినయము, వాక్చాతుర్యము, గ్రహణ శక్తి, లౌకిక జ్ఞానము, రాజ చాకచక్యము కలిగి ఉంటారు. మూడవ పాదంలో జన్మించిన వానికి దయ, శుచి, శుభ్రత, చపలత్వము, సంపద, విలాసము కలిగి ఉంటారు. నాలుగో పాదంలో జన్మించిన వారికి వితండవాదం చేస్తుంటాడు. ఉగ్ర స్వభావం, ద్వేషభావం, పాప కార్యాచరణ, దుడుకుతనం కలిగి ఉంటారు. ఈ నక్షత్రంలో మగ శిశువు జననమైన తండ్రికి నష్టం. ఉదయస్తమయ అర్ధరాత్రి సమయాల్లో మగ శిశువు జన్మించిన శిశువుకు గండం. మూడో పాదంలో పురుష జననం తండ్రికి, స్త్రీ జననము తల్లికి దోషం. 1, 2, 3, 4 చరణాలు వరుసగా తండ్రి, తల్లి, శిశువు, మేనమామకి గండం ఏర్పడుతుంది. ఈ నక్షత్రంలో జన్మించిన జాతకుడికి వృత్తి, జాతకుని యొక్క వృత్తి న్యాయమూర్తి కానీ, న్యాయవాది కానీ, వడ్డీ వ్యాపారస్తుడు అంటే ఫైనాన్సర్, కోశాధికారి, గణకుడు అంటే లెక్కలు రాసేవాడు, నిర్వాహకుడు, రాబడి ఆర్థిక శాఖ, ఆహారము, పంచదార, పట్టు, పత్తి, రబ్బరు, రైళ్లు, రోడ్లు, గృహములు, విమాన ప్రయాణాలు, అమ్మవారి దేవాలయము, సాంఘిక శాస్త్రము, ఆరోగ్యము, అధికారి, పశుసైద్యము, వనము, శిశు విహారశాల, ట్రాన్స్పోర్ట్, సంగీతము, సినిమా, విదేశీ వ్యాపారం, విదేశీ మారకం, సరుకు మారకం, హోటల్, వసతి గృహం, వ్యాపారంలో భాగస్థుడు, ఆయుర్వేద మందులు, వైద్యులు, స్త్రీలు, పిల్లల వైద్యశాల, ఆరోగ్య కేంద్రం. పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన స్త్రీ ఉపకారము చేయనిది, బంధువులు మిన్నుగా ఉండినది, మంచి కార్యములు చేయనిది, నిజము ధైర్యమునందు సటిలైనదిగా ఉంటుంది. విశాల నేత్రములు గలది, చూచుటకు ఎంతో అందంగా ఉంటుంది, ఎల్లప్పుడూ ఎంతో గౌరవం పొందుతూ ఉంటుంది. ఈ పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన జాతకుడికి కుంభం మీనాల్లో శని సంచారం చేయనప్పుడు, అంటే ప్రజెంట్ ఇప్పుడు గోచార రీత్యా కూడా ఇప్పుడు శని సంచారం జరుగుతుంది వీడికి, పూర్వాషాఢ నక్షత్రం వారికి.
సంచరించినప్పుడు దాసీ వర్గ మూలకముగా మంచి ధనలాభం, వ్యవహారముల వల్ల లాభం. మిథునంలో సంచరించినప్పుడు చిక్కు లెక్కల వలన వ్యాఖ్యలము, అంటే మన తప్పుడు లెక్కలు రాసినందువల్ల కొంతవరకు డిస్టర్బెన్స్ ఏర్పడుతూ ఉంటుంది, జీవనహాని. అదే శని ధనస్సు రాశిలో సంచరించినప్పుడు కర్మ, రుణము, వ్యసనము, బంధునాశనము కలుగుతుంది. తక్కిన రాశుల్లో సమానమైన ఫలితాలు అనుభవం అవుతాయి. ఇవేగాక పై చెప్పిన స్థానాల్లో శని భగవానుడు ఉన్నప్పుడు, శని దశాభుక్తులు వచ్చినప్పుడు ఈ ఫలాలు తప్పకుండా అనుభవం అవుతాయి. పూర్వాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి గురుబలం లేని ఎడల రవి దశలో కానీ చంద్రదశలో కానీ మార్గం సంప్రాప్తమవుతుంది. జన్మ లగ్నము వృశ్చిక రాశి అయి పూర్వాషాఢ ఒకటో పాదంలో జన్మించిన రవి దశలో మార్గం సంప్రాప్తమవుతుంది. 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి దీర్ఘాయుర్దాయం కలుగుతుంది. పూర్వాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించి జన్మ లగ్నం ధనస్సు అయిన ఎడల చంద్రమహాదశలో గురుభుక్తిలో మార్గం సంప్రాప్తమవుతుంది. ఇప్పుడు ఉత్తరాషాఢ నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. ఉత్తరాషాఢ నక్షత్రం, ఈ ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క మొదటి పాదం ధనుస్సునందు ఉంటుంది. మిగిలిన 3 పాదాలు కూడా మకర రాశికి చెంది ఉంటాయి. ఈ ధనస్సు రాశి అధిపతి గురుడు, మకర రాశి అధిపతి శని భగవానుడు. ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క దశానాథుడు రవి భగవానుడు. ఈ రవి మహాదశతో జాతకుడికి జీవన గమనం ప్రారంభమవుతుంది. జాతకుని జనన కాలమునకు ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క ప్రమాణం ఎంత గతించిందో అంతా తీసేసి మిగిలింది రవి మహాదశ అనుభవంలోకి వస్తుంది. అంటే రవి మహాదశతో జీవన గమనం ప్రారంభిస్తాడు జాతకునికి. అట్లనే రవి తర్వాత చంద్రుడు, చంద్రుడి తర్వాత కుజుడు, కుజుడు తర్వాత రాహువు, రాహువు తర్వాత గురువు, గురువు తర్వాత శని, శని తర్వాత బుధుడు వస్తారు. వరుస క్రమంలో అనుభవంలోకి వస్తాయి. ఈ జాతకునికి 5, 28, 5వ సంవత్సరంలో కానీ, 28వ సంవత్సరంలో కానీ, 40వ సంవత్సరం, 80వ సంవత్సరంలో కానీ కొంతవరకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. పూర్ణాయుర్దాయం 89 ఇయర్స్. అంటే ఇక్కడ నేను ఇవన్నీ చెప్తున్నాను, జీవాధిపతిని చూడాలి, దేహాధిపతిని చూడాలి. అవన్నీ అంటే దేనికి దానికి సెపరేట్ సెపరేట్గా కంటెంట్ ఇది. అంచేత ఈ నక్షత్రంలో జన్మించిన జాతకుడు మాన్యుడు, శాంతి గుణములు కలవాడు, సుఖము గలవాడు, ధనము గలవాడు, గొప్ప కల్పితమైన ఊహలు గలవాడు, కోరిక యందు గల గొప్ప ఏర్పాటు, దయాళుడు, దైవభక్తి గలవాడు, మతములో జయము పొందువాడు, చట్టబద్ధమైన వాడు, ఖర్చు పెట్టువాడు, ఖర్చు పెట్టు మనస్సు గలవాడు, హాస్యము, ఉల్లాసము, ఉత్సాహము, నమ్మకము, అపకీర్తితో ధనము సంపాదించవలెనను మనస్సు లేనివాడు, మంచి స్నేహితులతో కలిసి సావాసము, సర్వము మంచి కొరకే ఉన్నదనే ఆశయము, సంతోషము, ఒక శాఖలో నేర్పు సామర్థ్యం గలవాడై ఉంటాడు. ఒక పద్ధతిని అనుసరించేవాడు, దూరదృష్టితో వ్యవహారాలు సలుపువాడు, రాజదూత, ఏ పనినైనను నీతితో తలపెట్టువాడుగా ఉంటాడు. విధేయత, నమ్మకము, మిత వ్యయము, వివేకము, జయంప సత్యం కాని కోరిక గలవాడు, ప్రతి దానికి గణన చేయువాడు, ఖర్చులో తగ్గించుట యందు నేర్పరి, విషయ ప్రవర్తన, ధార్మికుడు, అనేక మంది స్నేహితులు, హితులకు ఇతరులకు చేసిన మేలు మరవని వాడు, ప్రత్యోపకారంగా చేయవాడుగా ఉంటాడు, అందరికీ ప్రేమపాత్రుడవుతాడు. ఈ నక్షత్రంలో జన్మించిన వారి వృత్తులు రాయబారి, న్యాయమూర్తి, రాజనీతిపరుడు, ఆర్థిక శాఖ, బ్యాంకులు, ఓడల సముదాయం, విద్య, మతము, విదేశీ వ్యాపారము, వైద్యుడు, ఆయుర్వేద ఔషధాలు, ఓడరేవు సంస్థ, సుంకము విధించు సంస్థ అంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ లేకపోతే సేల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్, కారాగార సంస్థ, ఇతర దేశవాసుల నివాసం, వైద్యశాలలు, ధర్మ సంస్థలు, గనులు, బొగ్గు, ఆస్తి, ఇతరుల ఆస్తి, తన స్వాధీనందున్న సంస్థల యందు ఉద్యోగము, రాబడి పన్ను అంటే ఇన్కమ్ ట్యాక్స్. అదే ముందు మీకు చెప్పాను కదా, రాబడి పన్ను, ఇన్కమ్ ట్యాక్స్ అధికారి, విజ్ఞాన శాస్త్రంలో పరిశోధన, ఆర్థిక శాఖ అంటే ఖర్చులు తగ్గించి అదుపులో పెట్టుకునే శాఖ, పురాతన వస్తు పరిశోధన, జ్ఞాపకార్థమైన స్తూపాలు, ఉన్ని, వైద్యము, కారాగారము, ఇంజనీరు, పురాతన భాషలు, తోళ్ళు, చర్మాలు. ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు స్త్రీ సంపన్నురాలై భర్త అనురాగం పొంది సౌఖ్యం అనుభవిస్తుంది. ఊహా కల్పన గలది, గొప్ప పేరు ప్రతిష్టలు గలది, ప్రపంచ వ్యవహార కార్యములందు మంచి అనుభవం గలదుగా ప్రతి పని యందు ఒక నిపుణత కలిగి చూపిస్తుంది. సంతోషమైన మనస్సు గలది. తన భర్త చేత ప్రేమించబడుతుంది. ఉత్తరాషాఢ నక్షత్రమునందు జన్మించిన వానికి శని ధనస్సులో సంచరించినప్పుడు బ్రాహ్మణుల ద్వారా మంచి లాభం ఏర్పడుతుంది. వ్యవహారాల్లో మంచి లాభం ఏర్పడుతుంది. మేషంలో శని సంచరించేటప్పుడు దేహ జాడ్యము, కష్ట జీవనము, పొత్తు నాశనము. సింహంలో శని సంచరించినప్పుడు రుణములు, మానసిక ప్రశాంతత లోపించుట, కర్మ కలుగుతుంది. తక్కిన రాశుల సమఫలితాలే కలుగుతాయి. ఇవే కాక పైన చెప్పిన స్థానాల్లో శని భగవానుడుండి దశాభుక్తులు వచ్చినప్పుడు కూడా ఈ ఫలితాలు తప్పకుండా జరగడానికి అవకాశం ఉంది. చాలామంది నేను వార ఫలితాలు అదే మాస ఫలితాలు చెప్తున్నప్పుడు చాలామంది ఏమిటంటే, ఏమండి సారీ మీరు చెప్పింది ఏమీ జరగలేదని. అంటే మీ వ్యక్తిగతమైన జాతక చక్రంలో, దశ అంతర్దశలతో సమన్వయం చేసుకుని, దశ అంతర్దశలతో సమన్వయం చేసుకుని ఫలితాలు బ్యారేజీ వేసుకోమని చెప్తూ ఉంటాను. కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు, ఏమండి మీరు రాశి ఫలితాల్లో మీరు చెప్పినవి ఆపోజిట్గా జరిగిందనేసి ఒక ఆయన ఎవరో కామెంట్ పెట్టారు. వారికి చెప్పడం అన్నమాట ఇది. ఏంటంటే గోచారము అంటే తాత్కాలికం, జనన కాల జనన సమయాన్ని బట్టి ఏర్పడేదే జాతకం. జాతకం 80%, గోచారం 20%. కొన్ని సందర్భాల్లో గోచారం కూడా తీవ్రంగానే పనిచేస్తుంది కొన్ని విషయాల్లో, కొన్ని సందర్భాల్లో, కొన్ని గ్రహాలకు రీత్యా. ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో ఒకటో పాదంలో దీర్ఘ ఆయుర్దాయోగం నిర్ణయమైన శని దశలో కానీ బుధ దశలో కానీ మార్గం సంప్రాప్తమవుతుంది. ఈ నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన దీర్ఘ ఆయుర్దాయ యోగము నిర్ణయమైన బుధ దశలో మార్గము సంప్రాప్తమవుతుంది. దీర్ఘ ఆయుర్దాయం యోగము లేని ఎడల గురు మహాదశలో కానీ, గురు మహాదశలో బుధ భుక్తిలో కానీ, గురు దశలో శుక్రభుక్తిలో కానీ, గురు దశలో రాహుభుక్తిలో కానీ, గురు దశలోనే మార్గం సంప్రాప్తం అవుతుంది. ఇది ఉత్తరాషాఢ నక్షత్రం గురించి నేను చెప్తామనుకున్నది చెప్పాను.
ఇది విషయము. మీ జాతక సంబంధమైన సమస్యలు ఉన్నవారు మీ దగ్గరలో ఉన్న సిద్ధాంతి గారిని సంప్రదించండి. అంతగా కాకపోతేనే నన్ను సంప్రదించండి. కొంతమంది మెసేజ్లు నాకు పెట్టారు, ఏంటంటే అన్నీ నేను ఒకసారి రిప్లైలు ఇవ్వడం కుదరదు కాబట్టి వ్యక్తిగతంగా వాళ్ళ వాళ్ళ వాట్సాప్ నెంబర్లకి నాకు పెట్టిన వాళ్ళకి పెట్టడం జరుగుతుంది. ఈ విషయాన్ని కూడా ప్రత్యేకంగా గమనించవలసిందిగా కోరుతున్నాను. అలాగే నా ద్వారా కానీ జాతకం కానీ జాతక చక్రం, జననకాల లగ్న పత్రిక కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే సంప్రదించవచ్చు. వివాహ జాతక విశ్లేషణకి కూడా సంప్రదించవచ్చు. నాకేమీ అభ్యంతరాలు ఏమి లేవు. అది విషయం. ఈ కంటెంట్ మీ అందరికీ నచ్చుబాటు అవుతుందని ఆశిస్తున్నాను. అదేవిధంగా దయచేసి ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీ బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. తిరిగి ఇప్పుడు 5:45 అయింది. సుమారు 6, 6:10 కల్లా మళ్ళా లైవ్లోకి వస్తాను. అంతవరకు సెలవు మరి. జై గురుదత్త, శ్రీ గురుదత్త.